లక్కీ నాన్న, శుభ సాయంత్రము. లైవ్ చాట్ అమ్మ భూ చేసావా? చేస్తా ఉన్నాను. ఇప్పుడే వచ్చింది చేను కాడ నుంచి లక్కీ. ఇప్పుడే వచ్చిన ఇంటికి చేను కాడ నుంచి. రండి అమ్మ, లైవ్కి రండి. పర్లేదులే అమ్మా లక్కీ. నాకేమయ్యాలో కామెంట్ తెలియక నీకేసినట్టు. వచ్చి కామెంట్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడే వచ్చింది లక్కీ, పెట్టింది దాని పొయ్యి మీద అయితా ఉంది సంగటి. Do tight please. కూరకు తెచ్చుకున్నాము లక్కీ. పొద్దున్న పోయింది, ఇప్పుడే వచ్చింది. పదైదు numbers watching live, please like. ఆహా, ఏం అర్థం కాలే. Live please like. దసరాకు వస్తావా నాన్న లక్కీ ఊరికి? లక్కీ తల్లి ఉన్నావా? వెళ్ళిపోయారమ్మా అప్పుడు అందరూ. ఆహా, కాదు నాన్న, ఊరికి వస్తావా? దసరాకు ఊరికి వస్తావా? మళ్ళీ పోతే పనిలే అమ్మా. అమ్మా పర్లేదులే నాన్న. ఊరికి వస్తావా చెప్పు. రాజా అన్న రాలేదా అమ్మా లైవ్కి? రాలేదమ్మా, ఎప్పుడన్నా ఒకసారి వస్తాడు అంతే. తను బిజీ కదా ఇప్పుడు. ఉన్నా అమ్మా, వాళ్ళు పోతే పోనీలే నాన్న. ఇగో ఇప్పుడు ఇంకా ఎక్కువ మంది ఉన్నారు చూడు, ఇరవై ఏడు మంది ఉన్నారు. ఏమంటావు కదా అన్నమ్మా, ఇరవై ఏడు మంది లైక్ కామెంట్.
ఇప్పుడు రానమ్మా లైవ్కి. లైవ్కి రావా? కాదు నాన్న, ఇప్పుడు లైవ్లోనే కదా ఉన్నావు. ఊరికి ఊరికి ఎప్పుడు వస్తావు? ఊరికి వస్తావా నాన్న అన్నాను నేను. లైవ్కి రానమ్మా అంటున్నావు, ఇప్పుడు లైవ్లోనే కదా ఉన్నావు. చాలా మంది ఉన్నారు, కామెంట్ చేయండి. ఇరవై ఏడు members live watching, please comment. పన్నెండు మెంబర్స్ ప్లీజ్ కామెంట్, లైక్ చేయండి ఫ్రెండ్స్. మా లక్కీ ఉంటే మంచి మంచి కామెంట్లు కూడా నేర్చుకుంటున్నాను మాటలు నేను. ఊరికి రానంటున్నావా? ఎప్పుడెప్పుడు లక్కీ ఊరికి వస్తుందా చూద్దాం మాట్లాడదామని అనుకుంటున్నా. మనసులో ఒకటే గాబరా. Like clock like clock. పొద్దున్న పోయిన తల్లిలకి అక్కడే ఉండిపోయినా అయిపోద్దు చేను కాడే. బావ కూతురు అన్నం తెచ్చిండా తింటే బాబాయ్ ఆడకే వచ్చిండా, ఇద్దరం ఆడే తింటే మేము ఉండిపోతాం. మేము వచ్చేదేం పోయేదేమని ఉంటి ఆడే.
అవునా అమ్మా, thank you. అవును, ఏమి చేస్తున్నారు రాధమ్మ? రాజగోపాల్ అన్న లైవ్ చాట్కి స్వాగతం. రాజగోపాల్ అన్న శుభ సాయంత్రం. రాజగోపాల్ అన్న, రాజగోపాల్ గారు హాయ్. మా మన పక్క అన్నయ్యనమ్మ అన్నాను. లక్కీ పలమనేరే పలమనేరే ఏమో. హాయ్ లక్కీ చెల్లెమ్మ. అగో welcome to Radhamma live. Thank you so much live వచ్చే సపోర్ట్ చేసినందుకు. హాయ్ లక్కీ చెల్లెమ్మ. రాజగోపాల్ అన్న టీ కాఫీ అయినా టీ దామ. మన లక్కీ కూడా మన పక్క అమ్మాయి, అందుకే మనతో అంత చక్కగా కలిసిపోతుంది. టీ తాగారా రాజ్ కుమార్ గారు? రాజగోపాల్ అన్న గారు తీసే. అందుకనే మనం అంత మీరు తాగారా? Thank you so much live ఇచ్చినందుకు రాజగోపాల్ గారు. నమస్తే రాధమ్మ, నమస్తే నమస్తే నమస్తే. లైవ్ చాట్కు స్వాగతం. శుభ సాయంత్రము. మీ పేరు ఇంగ్లీష్లో ఉంటుంది, నాకు తెలియదు, ఏమనుకోకు సరేనా? బాగున్నారా రాధమ్మ గారు? మీరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారా అమ్మా? అమ్మా నీ చెల్లి అని పిలవండి రాజగోపాల్ గారు. అన్న పెద్దోడే, మనకన్నా పెద్దోడు. అమ్మ అవునమ్మా. నమస్తే నమస్తే. లైవ్ చాట్కి స్వాగతం. శుభ సాయంత్రం. డిపి చేంజ్ నా ఫోటో? అవునా? అవును, ఫోటో మారిపోయిందిగా. రమాదేవా ఫోటో మార్చినాక నాకు ఈ పేరు చెప్పాలమ్మా, నాకు తెలీదు. రమాదేవి అనుకుంటా, డౌట్. రాజగోపాల్ అన్న రమాదేవిని రమ. వావ్, ఎన్ని పేర్లు రమాదేవి మార్చేదమ్మా నువ్వు. నాకు ఇక్కడ ఒక రమాదేవి ఫ్రెండ్, మంచి స్నేహితురాలు, నువ్వు కూడా మంచి స్నేహితురాలు నాకు. ఎందుకమ్మా ఫోటోలు మార్చేస్తావు, నాకు అర్థం కాలే. దానికి ఒక మించి ముగ్గురం అవుతా ఉంటే ఇంకా రచ్చ రచ్చ మధ్యలోకి మన లక్కి రావాల ఇంకా.
రమా బాగున్నావా? టీ కాఫీ అయినా? ఫస్ట్ మంచి పువ్వు పెట్టుకుంటు, అదే బాగుండే. అమ్మా డి కిషన్ రమాదేవి గారు హాయ్, welcome to అమ్మ లైవ్కి ఇచ్చినందుకు thank you so much. Super super నా తల్లి లక్కీ. అవు ఇదెవరు? మన తెలుగు ఇల్లు గారు ఇంతకు ముందే మన మేడ పరిచయం కదా, ఎందుకు మెసేజ్ డిలీట్? నమస్తే నమస్తే, లైవ్ చాట్కు స్వాగతం. తెలుగు ఇల్లు గారు ఫస్ట్ టైం వచ్చినట్టున్నారు లైవ్కి. సంతోష్ శుభ సాయంత్రం. హైరాదమ్మక్క మీది ఏ ఊరు? మా ఊరే అమ్మ తోడు, మా ఊరే. పిచ్చి పిచ్చి కామెంట్స్ పెడితే మూతి లక్కీ నా తల్లే. హైరాదమ్మ టీ కాఫీ అయినా? నేను ఫస్ట్ నుంచి వస్తున్నా. అవునవును, ఇంతకు ముందే నేను చేసుకున్నా రాధమ్మక్క. రమా టీ కాఫీ అయినా రమా? ముందత్నన్న బాగున్నావా? లైవ్ చాట్కు స్వాగతం, శుభ సాయంత్రము. అవునవును రమా వస్తుంది. ఈ తెలుగు ఇల్లు వారు ఆల్రెడీ పరిచయం, కానీ మన లైవ్కి ఇదే ఫస్ట్ టైం అనుకుంటాను వాళ్ళకి. కోపం చేసుకున్నారా? Welcome చెప్తే ఏమనుకోకండి రమాదేవి గారు. ఏమీ లేదు రమా, అట్లేం లేదు లక్కీ, మనం ఫస్ట్ టైం ఏమో అని అట్లా అంటున్నా, నాకు ఇంకా రావు కదా చెప్పలేనని అట్లా పెట్టది, నేను చెప్తా ఉంటా. అవునక్క. మునిరత్న ఎన్నిసార్లు టీ తాగాడు? మునిరత్న నువ్వు తాగితివా టీ? ఎప్పుడు వస్తావు ఊరికి? దసరాకు ఊరికి వస్తావా లీవ్లా? అయ్ రాజా, ఎవరు రాజా? నూరేండ్ల ఆయుష్, నూరేండ్ల ఆయుష్ రాజా. రమాదేవి అంట భజన పోతుంది చూడరాదం. ఆ రథం రమాదేవి కాదు, ఇది మన ఛానల్ రమాదేవి, ఇది మన యూట్యూబ్ రమాదేవి. లక్కీ రాజా.
మునిరత్నన్న మన రమాదేవి కాదు కానీ మన రదే ఇది. రమాదేవి యూట్యూబ్ ఛానల్ ఉంది తనకి, ఛానల్లో పరిచయం నాకే. అదే అంటున్నాను, ఇక్కడ కూడా రమాదేవి ఉందమ్మా అని రమాదేవికి చెప్తున్నాను. అదే మాట చెప్తున్నాను. అమ్మో చాలా మంది ఉన్నారు, కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఎవ్వరు లక్కీ అనమ్మ అదేమంటావుగా, పైన ఉండకండి, కామెంట్ చేయండి. మన ప రమాదేవి కాదా రమాదేవి అమ్మ శుభ సాయంత్రం అమ్మ. శుభ సాయంత్రము, లైవ్ చాట్కి స్వాగతం అమ్మ, స్వాగతం. మీ కొట్టలో ఉన్నాను రాధమ్మ. అవునా రాజా? రాజా అన్నయ్య welcome to Radhamma live, thank you so much లైవ్కి వచ్చి సపోర్ట్ చేసినందుకు. Super super super. ఇంకా పైన ఉన్న చూడు లక్కీ. లక్కీ రా రాజా పోనీ. కామెంట్ చేయండి, సైలెంట్గా ఉండొద్దు. మీకు చెప్పాలని ఈరోజు ఐడి నుంచి వచ్చాను రాధమ్మ. సూపర్ సూపర్ రమాదేవి, బాగున్నావా? నాతో మాట్లాడలేదు రాలేదని రమాదేవి మీద అలిగినా నేను. అమ్మ కామెంట్ క్లిమెంట్ అయిపోతుంది, బ్లూ ఇవ్వమ్మ దీనికా? అయ్యో ఏదో మర్చిపోయినానే. వచ్చి చూడమ్మా, నేను రాధమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాను లక్కీ. రానన్నా రా. నా లైవ్ కొంచెం లేటుగా స్టార్ట్ చేద్దామని మీకు చెప్పి వెళదామని వచ్చాను Radhamma. Super Ramadevi super. Tea coffee అయినా ఎలా ఉన్నావు సుమా? లైవ్ చాట్ స్వాగతం సుమా. నిజం హాయ్ సుమా. వామ్మో నా సుమా కూడా తెలుగు కామెంట్ వచ్చింది. వా సుమాకి క్లాస్ తెలుగులో వచ్చేసింది. ప్రామిస్. సుమా గారు హాయ్. సుమా నాతలే. అమ్మయ్య వారు ఎవరు మెసేజ్లు అంతా డిలీట్ కొట్టుకుంటా వెళ్ళిపోయారు ఎవరు? రమా ఏమైంది? ఏమైంది లక్కీ? ఓహో లక్కీ ఏదో తప్పు పడి ఉంటది, అందుకే అమ్మాయి తీసేసి ఉంటది. అయ్యో, తప్పు పడి ఉంటది అందుకే. రాధమ్మ లైవ్ ఆఫ్ ఆఫ్ చేయి. అవునా రాజా? ఏం వద్దా? ఆపేనా మళ్ళీ ఎట్నా? ఓ అయ్యో, ఇది ఎక్కడ పోయిందో. నేను వస్తాను ఉండు రాధమ్మ ఇంటికి రా. ఏ లక్కీ కామెంట్ ఏమైందిరా? లక్కీ కామెంట్ ఉండాలి కదా, ఏడపా? ఛానల్ మొత్తం పోయింది వాడికి బ్లూ ఇచ్చి. ఎవరికి?